నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు జరుగుతూ మన మనుషులు వాళ్ళు, వాళ్ళ భారీ తట్టి అన్నాన్ని పోరాటం కొనసాగించని నాకు ధైర్యం చెప్పేటటువంటి నాయకుడు ప్రభాకర్ రెడ్డి గారు. విజయసాయి రెడ్డి ఏ రాష్ట్రంలో ఏ బీసీ నాయకుడు ఇప్పుడే కాదు, గతంలో గత 50 సంవత్సరాలుగా ఎవరు చేయని విధంగా సాటి లేని సామాజిక న్యాయం చేస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి ధైర్య సాహసాలు చూసి బీసీ నాయకులే తల దించుకుంటున్నారు. ఏమిరా బీసీలకు చేయాలంటే చాలామంది భయపడతారు. సిద్ధరామయ్య బీసీ ముఖ్యమంత్రి కర్ణాటకలో, రాజ్యాధికారంలో, సంపదలో, బడ్జెట్లో ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ తోటి పోటీ పడతలేరు. తమిళనాడులో స్టాలిన్ బీసీ ముఖ్యమంత్రి, బీహార్లో నితీష్ బీసీ ముఖ్యమంత్రి, మొన్నటిదాకా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి. వీళ్ళెవ్వరు కూడా ఉత్సవ విగ్రహాలే ఉన్నారు. కానీ బీసీలకు ధైర్య సాహసాలతోటి జగన్మోహన్ రెడ్డి లాంటి ధైర్యంతో ఎవరు కూడా ప్రాక్టికల్గా చేస్తలేరు. మన రాష్ట్రాన్ని తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఒక మాట చెప్తారు, మాది బీసీల పార్టీ అంటే ఓట్లేనికే నీకు బీసీల పార్టీ? ప్రాక్టికల్గా ఏమన్నా చేసినావా? ఒకసారి గుండె మీద చేసుకొని చెప్పు. ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టాడు. అంటే బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి, బీసీలకు ఉద్యోగులకు ప్రమోషన్లు రిజర్వేషన్లు పెట్టాలి, బీసీలకు రక్షణ చట్టం కల్పించాలి, ఎస్సీ ఎస్టీ యాక్ట్ లెక్క బీసీ యాక్ట్ తీసుకురావాలి. ఈ విధంగా బీసీలకు కేంద్రంలో 16 లక్షల ఉద్యోగాలు వాటిని భర్తీ చేయాలి. కేంద్ర ప్రభుత్వం బీసీల అభివృద్ధికి ప్రతి కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఇచ్చి స్వయం ఉపాధి పథకాలు ప్రవేశపెట్టాలి, బడ్జెట్లో వాటా ఇవ్వాలని మేము ఢిల్లీలో కొట్లాడుతున్నాం, మీరు అందరు చూస్తున్నారు. ఈ విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితోటి ఎలాంటి భేషజాలు లేకుండా బీసీల ముఖ్యమంత్రుల కంటే ఎక్కువ బీసీల అభివృద్ధికి పాటు పడుతున్నటువంటి సాటి లేని సామాజిక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే నేను మొన్న ఈ మధ్య కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు పోయినప్పుడు గ్రామాలకు పోయి అడిగిన, ఏం ఎట్లుందంటే, అమ్మ మా జగన్మోహన్ రెడ్డి దేవుడు లాంటి వాడు, ఆయన వచ్చినాక మా పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు అని తల్లిదండ్రులు గంతేస్తారు. గుడిసెలో ఉన్నాడు కూడా, మురికివాడలు ఉన్నాడు కూడా, మా పిల్లగాడు ఇంగ్లీష్లో మాట్లాడుతుండు, రేపు కలెక్టర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, అమెరికాకి విమానంలో పోతాడు, మళ్ళీ విమానంలో వస్తాడు, నాకు నెలకు 5-10 లక్షలు పంపుతాడు అమెరికాని పిల్లల తల్లిదండ్రులు కలలు కంటున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఎక్కడ లేనటువంటి స్కీమ్ ఓ గుడిసెలో పుట్టినోడు, ఓ వ్యవసాయ కార్మికునికి, ఒక పారిశ్రామిక కార్మికుని పిల్లలు ఏ పూట కాపూట గడవనటువంటి వారి పిల్లలకు కూడా ఇంగ్లీష్ మీడియం కార్పొరేట్ విద్యను ప్రభుత్వ స్కూళ్ళను తీర్చిదిద్ది, ఈ ప్రభుత్వ స్కూళ్ళను మన దగ్గర తీర్చిదిద్దారు. ఇంగ్లీష్ మీడియం పెట్టారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇట్లా పెట్టలేదు. పెట్టి ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ చదువుకుంటే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఉండొద్దని చెప్పి పిల్లలకు అమ్మఒడి పథకం కింద 15,000, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివేటోని కూడా 15,000, కాలేజీకి వచ్చినాక 20,000 స్కాలర్షిప్, మొత్తం ఫీజు లక్ష, 1 lakh, 2 lakhs, ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు గవర్నమెంటే బేర్ చేసేటట్టుగా ఈ యొక్క చదువుకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఆయన పెట్టినటువంటి స్కీమ్ను పక్క రాష్ట్రాలన్నీ చూసి మమ్మల్ని కూడా ఆంధ్రప్రదేశ్ కలుపుకోమంటారు. తమిళనాడు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, ఛత్తీస్గఢ్ వాళ్ళు కూడా మా అక్కడ మేము బీసీ మీటింగ్లు పెట్టినప్పుడు వాళ్ళు మాకు ఇవన్నీ పెట్టాలని అడుగుతున్నారు. ఈ ప్రభుత్వాలు ఇవన్నీ పెట్టాయి సావై మమ్మల్ని ఏపీలో కలుపుకుంటే మాకు ఇవన్నీ వస్తాయి, మా పిల్లలు చదువుతారు, మా పిల్లలు కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, అమెరికాకు పోతారు, లక్షల రూపాయల జీతం నెలకు వస్తుంది, మేము బంగ్లా కట్టుకుంటాం, కార్లలో తిరుగుతామనే ఆశతోటి ప్రజలందరూ కూడా అందరి చూపు ఆంధ్రప్రదేశ్ వైపు ఉన్నది. నేను మొన్న బీహార్, పశ్చిమ బెంగాల్ పోతే కూడా అక్కడ ప్రజలు అంటారు, అవి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి స్కీమ్లో మీరు ఎక్కడ సార్ బీసీ సంఘం ప్రెసిడెంట్గా పోయినా మంచి మీటింగ్ పెట్టారు. అందులో మాట్లాడిన ఇద్దరు ప్రొఫెసర్లు కృష్ణా అంత తెలుసు కృష్ణానది కానీ ఏ రాష్ట్రమో తెలియదు అంటున్నారు. అంటే నాది ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ ఎన్నికైనంటే అప్పుడు చెప్తున్నారు, మేము మొన్న పేపర్లో చూసినాము ఆంధ్రప్రదేశ్లో ఏం స్కీములు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి ఏం పెద్ద వయసు, చిన్న వయసు వాడు, యువకుడు, ఆయనకున్నటువంటి మ్యాచ్యూరిటీ పెద్ద పెద్ద ముసలులకు కూడా లేకుండా పోయింది. ఎందుకంటే విధానాలు లేవు. ఈయనకు ముందు చూపు, విజన్, ముఖ్యమంత్రి గారికి విజన్ ఎట్లున్నదంటే ముందు చూపుతోటి ఉన్నది. ఒక కుటుంబాన్ని చంద్రబాబు ఎట్లా చూస్తాడంటే ఇలా ఎట్లా మోసం చేయాలి, ఇట్లా ఓట్లు వేయించుకోవాలని చంద్రబాబు చూస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేయడు. ఈ ప్రతి కుటుంబం నా కుటుంబం, వీళ్ళను ఎట్లా పైకి తీసుకురావాలి, వీళ్ళ కుటుంబం పర్మనెంట్గా పేదరికం నుంచి ఎట్లా విముక్తి అవుతుంది, అందుకే వీళ్ళకి చదువు చెప్పాలి, ఉద్యోగాలు ఇప్పించాలి, సంపదల వాటా ఇవ్వాలి, బడ్జెట్ల వాటా ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, కుటుంబ సభ్యుడిగా ఫీల్ అవుతున్నారు ప్రతి ప్రజలందరూ. ఆ విధంగా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏమంటుండు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని అంటున్నాడు.
ప్రజలు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అంటే మా ముఖ్యమంత్రి, మా ఇంట్లో ముఖ్యమంత్రి అని ఫీల్ అవుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మాకు మరిన్ని సౌకర్యాలు వస్తాయి, మా కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, మాకు బడ్జెట్ వస్తుంది, మా పిల్లల కొలువులు వస్తాయి, మాకు ఇండ్లు వస్తాయి, మా కేంద్రంతో కొట్లాడి అన్ని కులాల వాటా వాళ్ళ జనాభా ప్రకారం వస్తుందని చెప్పి ప్రజలు అత్యంత విశ్వాసంతో ఉన్నారు. ఎందుకంటే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టింది మేము కొట్లా మమ్మల్ని పంపింది అందుకట పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టారు. స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళు అయింది. పార్లమెంట్లో 8 పార్టీలు బీసీలు ఉన్నాయి. DMK, Anna DMK, PMK, BSP, Samajwadi party, Rashtriya Janata Dal, ఇంకా అప్నా దళ్, ఇవన్నీ బీసీల పార్టీలు. ఈ 76 ఏళ్లలో అనేక మంది కర్పూరి ఠాకూర్ నుంచి బీసీ నాయకులు చాలామంది ఉన్నారు. లాలూ ప్రసాద్, ములాయం సింగ్ యాదవ్, అనేక మంది. వాళ్ళు ధైర్యం, వాళ్ళకు కూడా ఉండే బీసీ బిల్లు పెట్టాలి, ధైర్యం జారలేదు. కానీ ఇంత చిన్న వయసులో, ఒక మామూలు వయసు, ఎంత వయసు అది, చాలా చిన్న వయసు, యువకుడు, విద్యావంతుడు, బీసీలకు న్యాయం జరగాలని చెప్పి ఈ పార్టీలు టికెట్లు ఇస్తలేవు. అన్ని పార్టీలు ఇవ్వాలంటే చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలని మన పార్లమెంట్కి నిలబడ్డటువంటి గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారితో పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టించారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు, విజయసాయి రెడ్డి గారి పేరు మారుమోగిపోయింది. దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక పీడించినటువంటి జాతి, అణచివేయబడ్డటువంటి జాతికి మానవ హక్కులు, రాజకీయ హక్కులు, సామాజిక హక్కులు కల్పించడం అనేది విప్లవాల ద్వారా చూసినాం. రష్యాలో విప్లవం వచ్చింది, వాళ్ళు అన్ని రంగాల్లో డెవలప్ అయ్యారు. చైనాలో విప్లవం వచ్చింది, అన్ని రంగాల్లో డెవలప్ అయ్యారు. కానీ ఇక్కడ విప్లవం లేకుండానే పేద కులాలకు హక్కులు కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఓ విప్లవాత్మకమైనటువంటి బిల్లు, ఏ బీసీ నాయకుడు పెట్టినటువంటి ధైర్యం, సాహసంతో ఆయన పార్లమెంట్లో పెట్టిస్తే దేశంలో ఉన్నటువంటి బీసీలంతా మొక్కున వేరేసుకున్నారు. అవరా జగన్మోహన్ రెడ్డికి ఎంత ధైర్యం, ఈ పేద కులాల గొంతుకై నిలిచాడు. ఈ బీసీల పక్షాన 56% దేశంలో ఉన్నటువంటి బీసీల పక్షాన నిలబడ్డని దేశ ప్రజలందరూ శభాష్ అని మెచ్చుకుంటున్నారు. కాబట్టి మన బీసీల బిల్లు పాస్ కావాలి, చట్టసభలో బీసీలకు 50% రావాలి, విద్యా ఉద్యోగాలలో జాబులో పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్లు పెరగాలి, ప్రతి కుటుంబానికి 20 లక్షల రూపాయలు రావాలంటే తప్పనిసరిగా మరొకసారి జగన్మోహన్ రెడ్డిని మనం గెలిపించుకోవాలి. ఇప్పటికే తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ లేదు, వీడు పైసలు అప్పులతోటి పంపారు, లోటు బడ్జెట్ 20,000 కోట్లతోటి పంపారు. తెలంగాణకి 20,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉంది.
చాలా ఉన్నాయి, అప్పులు తక్కువ ఉన్నాయి వాళ్ళకి. అయినప్పటికీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఇంత అమ్మఒడి లేదు అక్కడ, ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ లేదు, 20,000 స్కాలర్షిప్ లేదు. ఇక్కడ ఉన్న స్కీములు దేశంలో ఎక్కడ లేవు. అంటే ఇంత బడ్జెట్ ఎక్కడికి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి? పైసల ప్రింటింగ్ మిషన్ ఉందా ఏమైనా అనేటటువంటిది ఉండదు మిషన్. అది కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉంటుంది ప్రింటింగ్ మిషన్. కానీ ఆయన మీద దేవుని దయ విపరీతంగా ఉంది, పేదల మీద ప్రేమ ఉంది. పేదలను అభివృద్ధి చేయాలని మనసు ఉంటే, చిత్తశుద్ధి ఉంటే పైసలు అవే వస్తాయి, బడ్జెట్ అవే వస్తాయని దేవుణ్ణి నమ్మి ప్రజలను, పేదలను ప్రేమను నమ్మినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇంత గొప్ప నాయకుడిని కాపాడుకోవాల్సిన, గెలిపించుకోవాల్సిన బాధ్యత పేదల గెలుపు. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేదల గెలుపు, బీసీల గెలుపు, ఎస్సీల గెలుపు, ఎస్టీల గెలుపు, మైనార్టీల గెలుపు, అగ్రకులాలలో ఉన్న పేదల గెలుపు. అగ్రకులాల లోపల రెడ్లలో కూడా చాలామంది పేదలు ఉన్నారు, బ్రాహ్మణులలో పేదలు ఉన్నారు, వైశ్యులలో పేదలు ఉన్నారు. వాళ్ళందరికీ అండైపోయాడు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఆంధ్రప్రదేశ్లో అర్ధాకలతో లేరు, ఉపాసంతో లేదు. ప్రతి కుటుంబానికి నెల నెల వాళ్ళ ఖాతాలో టంచన్గా ఏదో రూపకంగా, పెన్షన్ రూపకంగా. రేపు చంద్రబాబు నాయుడు మాటలు చెప్తున్నాడు, ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు, పెన్షన్ ఎంత ఇచ్చినావు నువ్వు? మళ్ళీ అమ్మఒడి పథకం ఎందుకు ఇవ్వలేదు నువ్వు? ఇప్పుడు వస్తే రేపు మళ్ళీ తీసి పడేస్తాడు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుకుంటారు వీళ్ళు, పనికి మాలిన వాళ్ళని తీసేస్తారు. ఆయన రూపం ఇంకా ప్రజలు అర్థం చేసుకున్నారు. మొన్న నేను పోయినప్పుడు కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ప్రజలు తిట్టని తిట్టి తిడుతున్నారు. జూటా మాట్లాడతాడు, అబద్ధాలు చెప్తాడు, గెలవద్దవే ముఖాలు కూడా చూడడు, లీడర్ల ముఖాలు చూడడు, ప్రజల ముఖాలు చూడని వ్యక్తి చంద్రబాబు అని ప్రజలు, మామూలు ప్రజలు చెప్తున్నారు, గుడిసెలలో ఉండేటోళ్ళు చెప్తున్నారు, కూలీనాలు చేసుకునేటోళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎవరు నమ్ముతలేరు చంద్రబాబును. ఇవన్నీ ఇప్పుడే చెప్తాడు. గెలిచిన వాళ్ళ గెలిచే ముచ్చటే లేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ వర్గాల కోసం ప్రతి పైసా బడ్జెట్లో అధికారంలో వాటా ఇచ్చాడు. అధికారంలో అంటే ఎమ్మెల్సీలు ఇచ్చాడు, మంత్రివర్గంలో ఇచ్చాడు, రాజ్యసభలు ఇచ్చాడు, అన్ని రంగాల లోపల. ఇప్పుడు కూడా చూడు, ఈ అసెంబ్లీ పార్లమెంట్ టికెట్లో 11 మంది బీసీలకు టికెట్ ఇచ్చారు. ఆ తెలంగాణలో ముగ్గురికి ఇచ్చారు అన్ని పార్టీలు. అదేవిధంగా మంత్రివర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్న చెప్పినట్టు 17 మందికి ఇచ్చాడు. డిప్యూటీ సీఎంలు నలుగురికి ఇచ్చాడు. ఆ విధంగా ఇచ్చినటువంటి ఘనత ఏ రాష్ట్రంలో లేదు, ఇవి ఈ రాష్ట్రంలో కూడా లేదు. 18 మంది ఎమ్మెల్సీలలో 11 మంది బీసీలకు ఇచ్చాడు. అందరికి కలిపితే 18 మందిలో 17 మందికి ఇచ్చాడు. ఇంత ధైర్యం ఎవరైనా చేస్తారా? ఇంత ధైర్యము, ఇంత సాహసము, ఇంత అంకిత భావము ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి బీసీ. ఏదో తెల్లబట్టలు వేసుకొని మనం ఏం నాకెందుకు, నాకు ఇన్కమ్ ఉందని బీసీలు ఆలోచించొద్దు. నాకు కూడా 100 ఎకరాల భూమి ఉంది, 500 గొర్రెలు ఉన్నాయి మా తాత దగ్గర.
చాలా మంచిగా ఉన్నాం, సంపన్నం. ఆయన ఎందుకు కొట్లాడుతున్నా? నాకు ఈ కులంలో పుట్టి ఈ కులాలను డెవలప్ చేయాలి, ఈ కులాలు చదువుకోవాలి, ఈ కులాలకు ఉద్యోగాలు రావాలి, అధికారంలో వాటా రావాలని కొట్లాడుతున్నా. అది ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మన పేద కులాల గురించి పోరాడడం అనేది ఒక సంధి ఇది ఒక మేజర్ మలుపు. దీన్ని కాపాడుకొని మరింత ఆయన బలోపేతం చేసినట్లయితే మన అభివృద్ధి, మన కులాల అభివృద్ధి మరింత జరుగుతుందని, దానికోసం మనం అందరం కృషి చేయాలని, తప్పనిసరిగా మోసపోవద్దు, మాటలకు మోసపోవద్దు, మభ్య పెడితే భ్రమలకు లోను కావద్దు. ఇవన్నీ బట్టబాయి మాటలు, అవే మాయ మాటలు ఇవి. కాబట్టి వీటికి లొంగకుండా బీసీలు ఈ భ్రమలకు పోకుండా ప్రతి ఒక్కరు నా జాతి, నా కులం, నా పేదవర్గం, ఆంధ్రప్రదేశ్ 20 సంవత్సరాల తర్వాత అత్యంత సంపన్నవంతమైనటువంటి ధనిక రాష్ట్రం దేశంలోనే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ పెట్టిన స్కీమ్లన్నీ అట్టే ఉన్నాయి. ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. రేపు చదువుకొని డాక్టర్ అవుతాడు, ఇంజనీర్ అవుతాడు, కలెక్టర్ అవుతాడు. ఏది కాకపోతే అమెరికాకు పోయి ఈ IT కంపెనీలలో చేసి నెలకు 10 లక్షలు సంపాదిస్తాడు. ఈ విధంగా ప్రతి కుటుంబం చదువుకుంటే కుల గౌరవం పెరుగుతుంది, కుటుంబ గౌరవం పెరుగుతుంది. కాబట్టి మన వర్గాల పీపుల్స్ అంతా తప్పనిసరి, ఇది మన ప్రభుత్వం, బీసీల ప్రభుత్వం, దళితుల ప్రభుత్వం, ఎస్టీల ప్రభుత్వం, అదేవిధంగా మైనార్టీల ప్రభుత్వం, బహుజనుల ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వాన్ని భగవంతుడు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మరింత జగన్మోహన్ రెడ్డిని బలోపేతం చేయడానికి మనం ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి గెలిపించాలని ఈ వర్గాల కోసం 50 ఏళ్ళు పోరాడుతున్నటువంటి నాయకుడిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. హాస్టల్ పెట్టాలి, నా బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు చదువుకోవాలి, గురుకులాలు పెట్టాలి, ఫీజులు పెట్టాలి, స్కాలర్షిప్లు పెట్టాలని మిలిటెంట్ పోరాటాలు చేసినారు. పోరాటాలు అంటే పోయి రిప్రజెంట్ ఇవ్వలేదు. అసెంబ్లీని 1978 సెప్టెంబర్ 27 నాడు పేపర్ రికార్డు తీసుకుని అసెంబ్లీని తుక్కు తుక్కు బలగొట్టాను, నా జాతి కోసం బలగొట్టా. 1982, 78 అది 82లో మరొకసారి గురుకులాలు పెట్టాలని నా ఎస్సీ, ఎస్టీ, బీసీలకని డైరెక్టరేట్ను తుక్కు తుక్కు కొట్టి గవర్నమెంట్ నిలదీసిన. అప్పుడు ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారు గురుకులాలు స్కీమ్ పెట్టారు. దేశంలో ఈ గురుకులాల స్కీమ్ ఎక్కడ లేదు. మనత గురుకులాలు చదువుకున్న వాళ్ళందరూ డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, కలెక్టర్లు అవుతున్నారు, ప్రతి ఒక్కరు ఆఫీసర్ అవుతున్నారు. మొన్న చూడు సివిల్ సర్వీస్ రిజల్ట్ వస్తే దేశంలో ఏ రాష్ట్రం కూడా అన్ని పదవులు పోలేదు. 70 మంది మన తెలుగు రాష్ట్రాల నుంచి సెలెక్ట్ అయ్యారు. కాబట్టి మన జాతి, మన కులాలు చదువుకోవాలి, అభివృద్ధి చెందాలి, గౌరవం పొందాలి అని చెప్పి ఈ వర్గాల కోసం నేను 50 ఏళ్ళ నుంచి పోరాడుతున్నటువంటి వ్యక్తిగా, మీ మనిషిగా గొప్ప జగన్మోహన్ రెడ్డి మనకి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
భారతదేశంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి ఒక రోల్ మోడల్గా ఈరోజు పరిగణిస్తున్నటువంటి పరిస్థితి భారతదేశంలో ఉంది. ఎంతోమంది బీసీ ముఖ్యమంత్రి ఈ దేశంలో ఉన్నారు, కానీ ఎవ్వరు చూపనటువంటి చొరవ ఈరోజు బలహీన వర్గాలకి పరిపాలనలో భాగస్వామ్యం కలుగజేస్తేనే ఒక సామాజిక న్యాయం కలుగజేసినట్టు ఉంటుందని చెప్పి ఈరోజు ఆయన మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తున్నటువంటి పరిస్థితి మనకు అందరికి కూడా తెలుసు. అది క్యాబినెట్ కూర్పులో కానీ, అదేవిధంగా ఒక అసెంబ్లీ స్పీకర్గా ఒక బీసీని పెట్టడంలో కానీ, శాసన మండల చైర్మన్గా ఒక ఎస్సీ మోసస్ రాజు గారిని కానీ, శాసన మండలి వైస్ చైర్మన్గా జకియా ఖానం గారిని కానీ, మైనారిటీ సోదరుని, ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఒక సామాజిక న్యాయం నిజంగా YSRCP పార్టీ తరఫున ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వెలువరిస్తూ ఉంది. అది నామినేటెడ్ పదవుల్లో కూడా ఒక శాసన మండలిలో YSRCP పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 32 మంది ఉంటే వాటిలో 18 మందిని ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలని పెట్టినటువంటి పరిస్థితి. 17 మంది 25 మందిలో క్యాబినెట్ మంత్రులు కూడా ఈరోజు ఉండడమే కాకుండా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలు 5 మంది ఉప ముఖ్యమంత్రులు ఉంటే దాంట్లో 4 ఉప ముఖ్యమంత్రులు, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనారిటీ, బీసీ. ఇటువంటి పరిస్థితి ఒక సామాజిక న్యాయం పట్ల ఏ గతంలో పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి 72 సంవత్సరాల్లో ఎవరు చేసినటువంటి పరిస్థితి లేదు. అటువంటిది ఈరోజు ఇతర పార్టీలన్నీ కూడా మేము బీసీ రక్షణ చట్టం తెస్తాం రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు కానీ వేదాలు ఒలివేసినట్టు ఉన్నాయి. ఈరోజు బీసీల కోసం ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ బిల్లును కూడా పార్లమెంటులో ప్రవేశపెట్టినటువంటి పార్టీ YSRCP పార్టీ. మా అధినాయకుడు పార్టీ అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మేము రాజ్యసభలో ఆ బిల్లును కూడా ప్రవేశపెట్టున్నాం. దాన్ని చట్టరూపం దాల్చడానికి ఇతర బీసీ ఎంపీలు కానీ బీసీ పార్టీలు అందరి యొక్క సహాయ సహకారాలు కూడా కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సపరేట్ మంత్రిత్వ శాఖ కూడా బీసీల కోసం కావాలని, దానికి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయింపులు కూడా కావాలని చెప్పి కూడా కోరడం YSRCP పార్టీ తరఫున ఉభయ పార్లమెంట్లో కూడా అడగడం కూడా జరిగింది. ఈ విధంగా ఏ సందర్భం వచ్చినా కూడా బీసీలకు ఎస్సీ ఎస్టీ మైనారిటీల పట్ల YSRCP పార్టీ చూపిస్తున్నటువంటి నిబద్ధత అది మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు భారతదేశంలోనే ఒక బీసీ జనగణన అంటే బీసీలు మనం 56% ఉన్నారా 60% ఉన్నారా ఈ దేశంలో అనే దానికి రాతపూర్వకంగా ఉండాలి. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఏదో ఒక అక్షర రూపంలో ఏదో రాశారే కానీ ఇది వాస్తవం కాదు. ఈరోజు మొన్న బీహార్లో మొట్టమొదటిగా నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీ జనగణన మనం చేస్తే 59%, ఇప్పుడు దాకా 53%, 54% అనుకుని 59%గా బయటపడదు. దాని తరువాత రెండో రాష్ట్రంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఈ బీసీ జనగణన కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేసి అధికారికంగా దానికి ఒక చైర్మన్ అపాయింట్ చేసి అధికారులను అపాయింట్ చేసి దాన్ని ఇప్పుడు జనగణన జరుగుతూ ఉంది. దాని ఉద్దేశం ఏంటంటే బీసీలు పర్సంటేజ్ ఎంత ఉందో తెలిస్తే రేపు పరిపాలనలో రాజ్యాధికారంలో వాళ్ళకి భాగం కలగజేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ కార్యక్రమాన్ని భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో ఎంతోమంది బీసీ ముఖ్యమంత్రులు ఉన్నా కూడా చేయలేనటువంటి కార్యక్రమం చేశారు. అదేవిధంగా ఈరోజు మన జస్టిస్ రోహిణి గారి ద్వారా బీసీ కమిషన్ ఏర్పాటు చేసి ఆ రిపోర్ట్ కూడా బీసీలకి రికమెండేషన్స్ ఏమేమి రికమెండ్ చేసి అన్నీ కూడా పొందుపరుచున్నా కూడా ఆ రిపోర్ట్ ఈరోజు కూడా బహిర్గతం చేయడంలో కేంద్ర ప్రభుత్వం స్వయాన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి బీసీ వర్గాలకు చెందిన వారైనా కూడా ఆయన ఎందువలనో బీసీలకి ఆయన న్యాయం చేస్తున్నట్టు మాకు అనిపించడం లేదు. ఎందువలంటే రిపోర్ట్ రెడీగా ఉంది, దాంట్లో ఎన్నో రికమెండేషన్లు కేంద్ర సపరేట్ మంత్రిత్వ శాఖని జనగణన బీసీలకు సంబంధించినటువంటి ఇమ్మీడియట్గా దాన్ని చేపట్టాలని చెప్పి ఎన్ని చెప్పినా కూడా దాన్ని బేచార్థం చేయడం జరిగింది. దాన్ని బట్టి మేము కూడా బీజేపీని అడుగుతున్నాం, బీసీల పట్ల మీరు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే చేయలేనట్టు న్యాయం వేరే వాళ్ళ దగ్గర ఎక్కడ మేము ఎదురు చూడగలము అనేటువంటిది కూడా మేము ఈ సందర్భంగా నిలదీస్తూ ఉన్నాం. అదేవిధంగా బీపీ మండల్ గారు ఉన్నారు. బీపీ మండల్ గారు 30 సంవత్సరాల క్రితమే ఆయన కొన్ని రికమెండేషన్లు పెట్టారు. దాంట్లో ఏంటంటే ఉద్యోగాల్లో ప్రమోషన్లో కూడా బీసీలకి ప్రాధాన్యత ఈరోజు ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏ విధంగా ఇస్తున్నారో బీసీ వర్గాల వారికి కూడా ఒక ఎంప్లాయ్మెంట్లోనే కాకుండా ప్రమోషన్లో కూడా అదేవిధంగా న్యాయమూర్తి నియామకంలో కానీ ప్రతి దాంట్లో కూడా 75 కోట్ల జనాభా ఉండేటువంటి భారతదేశంలో బీసీలు మాత్రమే 140 కోట్ల రూపాయలు ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి బీపీ మండల్ గారు ఆ కమిషను కోరినప్పుడు కొంతమంది సోదరులందరూ బీసీ సోదరులు సుప్రీంకోర్టు కూడా పోయారు. సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, ఇంత శాఖ ఉండే, ఇంత సంఖ్య ఉండే బీసీల కోసం, వాళ్ళ పథకాల అమలు కోసం, వాళ్ళ విద్య అన్నిటికి సంబంధించినటువంటి రాజ్యాంగపరమైన హక్కులు వాళ్ళు అమలు కావాలంటే ఒక మంత్రిత్వ శాఖ ఉండాలా అని కూడా ఆ రోజు సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు ఏది కూడా కార్యరూపం దాల్చడం లేదు. చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. కాబట్టి ఈరోజు ఇంతమంది భారతదేశంలో బీసీ ముఖ్యమంత్రులు ఉండొచ్చు, స్వయాన మన ప్రధానమంత్రి గారు బీసీ కావచ్చు, కానీ చేయలేనటువంటి న్యాయం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఉదాహరణ చూడండి, YSRCP పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 9 మంది రాజ్యసభ సభ్యులు వస్తే దాంట్లో నలుగురికి బీసీలకు ఇచ్చారు. ఇంతవరకు గతంలో చెప్పినటువంటి మా బీసీ పక్షపాత పార్టీలు, మా డిఎన్ఏలోనే బీసీ ఉందనేటువంటి పార్టీలు ఏది కూడా ఒక్కటంటే ఒక్క రాజ్యసభ సీటు కూడా బీసీలు కేటాయించినటువంటి పరిస్థితిలో 9 మందిలో నలుగురికి, ఆర్ కృష్ణన్న ఒక బీసీ, నేను ఒక బీసీ, మోపిదేవి వెంకటరమణ గారు ఒక బీసీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఒక బీసీ. బీసీలే కాదు ఎస్సీలకి అసలు ఊహించుకోలేనటువంటి రాజ్యసభ అనేది నామినేటెడ్ పదవి. అది అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకునేది, ఎవరు ముఖ్యమంత్రి నిర్ణయిస్తే వాళ్ళు అవుతారు. అటువంటిది బాబురావు గారు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారికి కూడా ఈరోజు రాజ్యసభ సీటు ఊహించుకోలేనటువంటి పరిస్థితులు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నిజమైనటువంటి సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుందంటే అది YSRCP పార్టీలో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆయన కూడా ధైర్యంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, నా బీసీ అని చెప్పుకొని ప్రజల ముందుకు పోయి ఓటు అడిగేటువంటి పరిస్థితి. ప్రతి ఇంట్లో కూడా నా ప్రభుత్వం వల్ల మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అనేటువంటి నినాదం ఈ రోజు వరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టి ఉండడు. అటువంటిది ఈరోజు అంత ధైర్యంగా మేము కానీ మా అధినాయకుడు కానీ ఈరోజు ముందుకు వస్తున్నామంటే ఖచ్చితంగా చేశాం కాబట్టే చేసిన దాన్ని మీరు ఆదరించండి, ఆశీర్వదించండి. నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తే ఈ సామాజిక వర్గాలకు ఇంకా పెద్ద ఎత్తున నాకు అవకాశం ఇచ్చినటువంటిది మనం సామాజిక న్యాయం చేయడానికి అనేటువంటి విషయాన్ని దాన్ని స్పష్టంగా ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ సభ్యులందరూ కూడా, ఇది ఓటర్లు అందరూ కూడా, మహిళా మనులు కానీ అందరూ కూడా ఈరోజు YSRCP పార్టీని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని మా కోసం, అంటే ఈరోజు చూస్తున్నాం మా పిల్లలు, బలహీన వర్గాల పిల్లలు ఈరోజు విద్య ద్వారా ఎంత లాభం పొందుతున్నారు. విద్య ఉంటేనే రేపు ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఆత్మగౌరవంగా కానీ ఉండడానికి అవకాశం. కాబట్టి పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపులు కానీ, ప్రాధాన్యత కానీ ఈరోజు విద్యకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్తో, ఒక దూరచూపుతో ఈరోజు ఇటువంటి అవకాశం కలగజేస్తూ ఉన్నారు. ఒకప్పుడు కార్పొరేట్ వైద్యం కేవలం ధనవంతులకే ఉన్నటువంటి కార్పొరేట్ వైద్యాన్ని ఈరోజు దివంగత మహానేత రాజశేఖర్ గారు ప్రవేశపెడితే కొన్ని వందల రోగాలన్నింటినీ కూడా వైద్యానికి అర్హులుగా చేస్తూ ఈరోజు బలహీన వర్గాలకు ఆదుకునేటువంటి పరిస్థితి అని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఉదాహరణ ఇప్పుడు చూడండి, Nellore పార్లమెంట్ పరిధిలో ఒక మైనారిటీ సోదరికి మేము అవకాశం ఇచ్చాం. మా పార్టీ అవకాశం ఇచ్చింది అబ్దుల్ కలీం అహ్మద్ ఖలీల్కి. అదేవిధంగా ఒక బీసీ సోదరుడు కందుకూరులో ఎమ్మెల్యేగా నిలబడడానికి అవకాశం. అదే 7 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఒక్కరన ఒక ఎస్సీ ఒక బీసీ ఉన్నారా, ఒక మైనారిటీ ఉన్నారా చెప్పమనండి. మేము చేశాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. అది పక్కన పెట్టి మాకు లేనిపోని సమస్యలన్నీ సృష్టిస్తూ వర్గ వివాదాలు తీసుకొస్తూ వస్తే రక్షణ చట్టం తెస్తాం, ఏంది మాకు ఏది అన్యాయం జరిగితే మాకు మంచి న్యాయం జరిగేటువంటి కానీ రక్షణ కానీ YSRCP పార్టీ ద్వారానే మాకు దొరుకుతుంది. అంతేగాని ఈ కళ్ళబుల్లు మాటలు చెప్పేటువంటి పరిస్థితి లేదు. గతంలో ఈ మాటలన్నీ కూడా నమ్మి బలహీన వర్గాలన్నీ కూడా మోసపోయినాయి. ఇంకా మోసపోయడానికి మాకు ఓపిక లేదు. కాబట్టి ఈరోజు YSRCP పార్టీని ఈ బలహీన వర్గాలన్నీ కూడా గెలిపించుకోవడానికి సిద్ధమై ఉన్నాం. కాబట్టి రేపు మే 13 జరిగేటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో YSRCP పార్టీ నిలబడేటువంటి అభ్యర్థులందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ స్థానాల్లో కానీ 25 పార్లమెంటు స్థానాల్లో కానీ గెలిపిస్తారని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే మా మంచి కోసం, అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు. ఆయన ఉంటే మాకు ఈ సామాజిక న్యాయం జరగద్దని మా యొక్క ప్రగాఢ విశ్వాసం. బీసీ రిజర్వేషన్ బిల్లు కూడా పార్లమెంట్లో పాస్ అవుతుందని నమ్మకం. రేపు వేరే పార్టీ అధికారంకి వస్తే తెలుగుదేశం ఈ బీసీ జనగణన జరగదు, మాకు తెలుసు. అది అక్కడ మూలబారేస్తారు. పబ్బం గడుపుకునేంత వరకు ఈ పార్టీలు వాళ్ళ యొక్క ఏదో స్లోగన్లు పాటించడం గతంలో కూడా చూసాం. మేనిఫెస్టోలో తెలుగుదేశం, అదేవిధంగా మన ఈయన పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇద్దరు కంబైన్డ్ మేనిఫెస్టో ఇచ్చారు. ఏమి ఇచ్చారు దాంట్లో? నిరుద్యోగులు 1000 ఇస్తా ఉన్నారు, ఎవరికైనా ఇచ్చారా? మహిళలు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైనా చేశారా? రైతులు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైనా చేశారా? ఏమి చేయకుండా ఇద్దరు జాయింట్గా డిక్లరేషన్ ఇచ్చి మేనిఫెస్టో 2019లో ఈరోజు మళ్ళీ అదే వ్యక్తులు ఇంకో పార్టీని కూడా కలుపుకొని మూడో పార్టీని ఇవన్నీ మేనిఫెస్టో ఇస్తే ఎవరు కూడా నమ్మరనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశంలో నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో తెలుగుదేశం పార్టీ యొక్క బలహీన వర్గాల స్లోగన్లో అంతే నిజం ఉందని ఇక్కడ గమనించాలని అందరూ కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ సోదరులు తెలియజేసుకుంటూ, మనం మోకుమ్మడిగా మనకి న్యాయం చేసేటువంటి పార్టీనే గెలిపించుకోవాలా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కూడా ప్రతి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి వారికి విజ్ఞప్తి చేసుకుంటూ జై జగన్.